ఘనమైన ఉన్నతమైన నామానికి కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. చప్పట్లు కొడదాం ప్రియులారా. దేవుడికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తాను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తాను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును.
తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును.
హల్లెలూయా. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా అండర్లైన్ చేసుకోండి. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా హృదయంలో ముద్రించుకోండి. ప్రియులారా, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్రభు మన పట్ల ఆయనే తగ్గించుకున్నాడు, ఆయనే తగ్గించుకున్నాడు. ఆయన పిల్లలమైన మనం కూడా తగ్గించుకోవాలి. ప్రతి విషయంలో తగ్గించుకోవాలి, ప్రతి విషయంలో లోబడాలి. సర్వాధికారమైన దేవుడే, సర్వశక్తి కలిగినటువంటి దేవుడే, ఆయనే తగ్గించుకున్నాడు, ఆయనే లోబడ్డాడు, ఆయనే విధేయత కలిగి ఉన్నాడు. అదా ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం, ఆయన నమ్ముకున్న సేవకులైన, ఆయన నమ్ముకున్న దైవ జనులైన, ఆయన నమ్ముకున్న సంఘ బిడ్డలైన, ఆయన నమ్ముకున్న సంఘ పెద్దలైన ఎవరైనా తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, ప్రతి విషయంలో తగ్గించుకోవాలి ప్రియులారా. నేను ప్రియులారా, నేను నేర్చుకునేది ఒకటే. ఈరోజు పాస్టర్ గారు కానీ, పాస్టర్ గారు నేను కానీ ఇంత ఈ విధంగా మేము నిలబడాలంటే మొదటగా మేము తగ్గించుకుంటాం. మాకున్న దాంట్లోనే మేము ఉంటూ మాకు అప్పగించిన పరిచర్యలు చేస్తూ చాలా తగ్గించుకుంటాం ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రియులారా, నిజంగా మనం ఏ ప్రోగ్రాం చేసినా, ఏ కార్యక్రమం చేసినా నాది ఒకటే కోరిక, వచ్చిన ప్రజలు దీవించబడాలి, వచ్చిన ప్రజలు నిజమైన దేవుని తెలుసుకోవాలి, వచ్చిన ప్రజలకి సమాధానం కలగాలనే మనం ఏ ప్రోగ్రాం చేసినా, ఏ మీటింగ్ పెట్టినా, ఏ కార్యక్రమం పెట్టినా ప్రియులారా, ఈరోజు మనం భోజనాలు పెట్టినా, బెడ్షీట్లు ఇచ్చినా, చీరలు ఇచ్చినా, సౌండ్ సిస్టమ్ పెట్టినా, ప్రొజెక్టర్ పెట్టినా, స్టేజీ పెట్టినా, ఏది చేసినా దేవుడు నామం మహిమపరచబడాలి. చప్పట్లు కొడదామా ప్రియులారా? మనం చేసేది ప్రభు మన మధ్య మన ద్వారాగా, సంఘం ద్వారాగా, సేవకుల ద్వారాగా, సేవకుల ద్వారాగా, కుటుంబం ద్వారాగా దేవుడికి మహిమ రావాలి. ఎవరికి మహిమ రావాలంట? దేవుడికి మహిమ రావాలి.
దేవుడు ఘనపరచబడాలి ప్రియులారా. అందుకనే ప్రియులారా, పోయినా ప్రార్థన చేయకపోయినా, స్టేజి మీద పోయినా, మనం చేసే కార్యక్రమం ఏంటో మన పరమ తండ్రి చూస్తున్నాడు. చెప్పండి కదా, మన పరమ తండ్రి చూస్తున్నాడు. నువ్వు ఆ మీటింగ్ లో ఎంత పని చేసేది దేవుడు చూస్తున్నాడు. ఆ పనిలో ఎంత కష్టపడ్డావో దేవుడు చూస్తున్నాడు. ఆ పని కొరకు నువ్వు ఎంత ధనాన్ని ఇస్తుంది దేవుడు చూస్తున్నాడు. ఆ పనిలో ఎంతగా నీ కుటుంబాన్ని పక్కన పెట్టి, నీ పిల్లలు బట్టి దేవుడు పరిచర్య చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు మర్చిపోడు ప్రియులారా. చెప్పట్లే కదా ప్రియులారా. మనం అనుకోవచ్చు, నేను కూరగాయలు కోసాను కదా, నేను పొయ్యి మంట చేశాను కదా, గిన్నెలు కడిగాను కదా, ఏ మిగతా వాళ్ళు రాలేదంటే రాకపోతే వాళ్ళ కారణం, వచ్చిన వాళ్ళు ధన్యులు ప్రియులారా. చెప్పండి కదా ప్రియులారా. హల్లెలూయా. ఎందుకు విషయం చెప్తున్నానంటే ప్రియులారా, ఈ రోజు ప్రియులారా సంఘములో భేదాలు ఉండొద్దు, సంఘములో శత్రుత్వం ఉండకూడదు ప్రియులారా. అందుకని నీకు మీకు ప్రారంభ వాక్యం చెప్పాను. ఏ వాక్యం ఒకసారి చదవండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పన్నెండో వచనం.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తాను తాను మనం హెచ్చించుకుంటే ఎలా హెచ్చించుకుంటే, అబ్బా నేనే బాగా పాట పాడగలను, నేనే బాగా ప్రార్థన చేయగలను, నేనే గొప్పగా పరిచయం చేయగలను, అప్పుడు నా గొంతే బాగుంది, నేను వీరుని శూరుని అని నువ్వు విర్రవీగితే నేనేం చేస్తున్నాడు దేవుడు? బుస్సులని బోర్వ పొంగిది ఒక్కసారి పిన్నిసి తీసుకొని కూర్చుంటే తుప్పుకొని అయిపోతుంది. ఇది ఇది కాదు దేవుడు చూసేది. నీవు పాట పాడినా, ప్రార్థన చేసినా, వాక్యం చెప్పినా అసలు నీవే తగ్గించుకునే మనసు ఉండాలి. ఏ మనసు ఉండాలంటమ్మా? తగ్గించుకునే మనసు ఉండాలి. కొద్ది ముందు ఉండండి, తగ్గించుకునే మనసు ఉండాలి ప్రియులారా. ఈరోజు మనం అనుకుంటాం ప్రియులారా, మనం చేసే ప్రతి పరిచర్య ఇదిగో నువ్వు దేవుడు నామములో చేశావు కాబట్టి ఆ దేవుడు నామములో నిన్ను దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. ఆకాశమందు దేవుడు చూస్తాడంట. ఒక మాట చూద్దాం ఆ మాట. ఆ కీర్తన చూడండి ప్రియులారా, కీర్తనలో ముప్పై మూడో అధ్యాయము పదమూడవ మాట. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ చాలు.
కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ సృష్టించుచున్నాడు.
ఇది కదా ఎవరు కనిపెడుతున్నారంటే మన దేవుడు కనిపెడుతున్నాడు. బెండకాయలు కోసేవాడిని, కొత్తిమీర కోసేవాడిని, టమాటాలు కోసేవాడిని, చికెన్ కోసేవాడిని, పొయ్యిలో కట్టలు పెట్టేవాడిని, పొయ్యి కొనలో తెచ్చేవాడిని. ఎవరు చూస్తున్నారు ఇది? ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. అయ్యో నా బిడ్డలు ఇంత పని చేస్తున్నారు, ఇన్ని డబ్బులు ఇచ్చి ఇంత కష్టపడుతున్నారు కదా, వీళ్ళకి నేను ఏదో ఒక సహాయం చేయాలన్న మనసు ఎవరికి ఉంది?
దేవుడి కొలిదా, ప్రజల కొలిదా? దేవుడి కొలిది. ఎవరి నామంలో మనం పనిచేశాము? దేవుడి నామంలో పనిచేశాం ప్రియులారా. అందుకే నేను ఎప్పుడు చెప్తా, మన మనుషుల వైపు చూడొద్దు, మనుషులు మాటల వైపు అసలు మనం లెక్క చేయొద్దు ప్రియులారా. ఎందుకంటే మనం చూస్తున్న దేవుడు ఒక్కడే, మనం పిలిచిన దేవుడు ఒక్కడే. ఆయనకు మాత్రం మనం భయపడదాం, ఆయనకి మాత్రమే లోబడదాం ప్రియులారా. నిజంగా మీకు చెప్తాను ప్రియులారా, ఉన్నా అందరు నాకు గుర్తు, ఎవరు పని చేసేది ఎవరు పని చేయదు నాకు ఆల్రెడీ తెలుసు. అవునా? నా వెనక కూర్చున్నా, నా పక్కన కూర్చున్నా, ఈ పాస్టర్ గారికి మైండ్ చాలా మళ్ళీ కాసిందే పెరగదు, కానీ బుర్ర చాలా పెద్ద బుర్ర ఇది. ఏమండి, గేదెల పొద్దు మీకు సాయంత్రం అది ఏం చేసింది? నెవరేసింది. నేను పొద్దున మీటింగ్ లో ఉన్నా ఎక్కడున్నా సాయంత్రం నెవరేస్తా. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎటువంటి వాళ్ళు, ఏమండి గేదె ఊరిలో మేసు చట్నే ఉండిద్దా, నెవరేసింది. నేను కూడా ఆలోచిస్తా, ఈ పరిచయంలో ఎవరు ఎంత కష్టపడ్డది, ఎంత పని చేసేది. పిల్లలు చదువు లేదు కానీ జ్ఞానం అయితే ఉంది, చదువు లేదు కానీ అర్థం చేసుకునే మనసు ఉంది, చదువు లేదు కానీ ప్రేమించే మనసు ఉంది, చదువు లేదు కానీ ఇలువిచ్చే మనసు ఉన్నది, చదువు లేదు కానీ కష్టపడే వాళ్ళని ఆదుకోవాలన్న గుణం మాత్రం మాకు ఉంది ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, నేను ఒకటే చెప్తా, దేవుడి పని మనం ప్రారంభించినప్పుడు ఎవరు ఆ దేవుడి పనిలో పాల్గొన్నారు, ఎవరు ఆ దేవుడి పనికి ధనమిచ్చారు, ఎవరు ఆ దేవుడి పనిలో పనిచేస్తున్నారు, దేవుడు వారిని మర్చిపోరు. చెప్పండి ప్రియులారా, దేవుడు వారిని మర్చిపోరు. ఎందుకంటే ప్రియుల, ఈరోజు మన సంఘస్థులు చేసిన పనిని ప్రియుల దగ్గర దగ్గర ప్రియుల మూడు వందల యాభై ఇత్రాకులు తెచ్చాడండి. ఎందుకంటే రేత్రి ఏ టైం అయితే ఎలా ఉండిందని ప్రియుల మూడు వందల యాభై ఇత్రాకులు తెచ్చింది. అంతమంది ప్రజలకి మనం భోజనం పెట్టామంటే ఇది గొప్ప కార్యం కదా ప్రియుల. చెప్పండి ప్రియుల, సంఘంలో ప్రియుల ప్రేమలో తెలియజేయాలని, మన కాలనీలో ఉన్న వారికి, మన డబుల్ బెడ్రూమ్ ఉన్న మన గ్రామం రక్షించబడాలని ఆశతో ఆలోచిస్తున్న ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని నిజంగా మనందరం కలవబట్టి ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిగించాం. చప్పట్లు కూడా ప్రియ, మీ ద్వారాగా నా ద్వారాగా దేవుణ్ణి మహిమపరుచుతున్న ప్రియ. ఇక్కడ మీరు డబ్బులు ఇచ్చారా డబ్బులు ఇవ్వరా ఇవన్నీ నాకు నథింగ్ ప్రియ. ఎందుకంటే దేవుడు పని దేవుడే చూసుకుంటాడు. ఇచ్చిన వారిని మర్చిపోడు, ఈయన వారిని కూడా మర్చిపోడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యెహోవా భూలోకం వైపు తన నివాస స్థలములో నుండి ఆయన చూస్తున్నాడు. ఎక్కడ నుండి చూస్తున్నాడంట?
ఆకాశం.
ఆకాశంలో నుండి. ఎవరు చూస్తున్నాడంట? ఎందుకంటే ప్రియులారా, ఎక్కడి నుంచి చూస్తున్నాడు మన దేవుడు? ప్రియులారా, ఎన్నిసార్లు కొట్టుకలు పోయింది కూడా దేవుడు చూస్తున్నాడు. కుర్చీలు తుడిచేది, కుర్చీలు వేసేది, ఆ సాపలు వేసేది, అన్ని దేవుడు చూస్తున్నాడు. ఇది ఎవరి పని అంట? దేవుడు పని. దేవుడు చప్పట్లు కొట్టండి ప్రియులారా. ఆయన ఎంతగా నిన్ను దీవించాలి. ఆయన పని చేసే ప్రతి ఒక్కరిని ఆయన మర్చిపోరు. ఆయన పని చేయని వాళ్ళ పనులు ఎట్టుంటో మనకు తెలుసు ప్రియులారా. ఆ కుర్చీలు వేసి, స్టేజీలు కట్టి, బాక్సులు పెట్టి, సౌండ్ సిస్టమ్ పెట్టే కాక పాటలు పాడే బ్యాచ్ కూడా ఉంటారు. ఏమంటే జనాలు రానప్పుడు అక్కడ పాట పాడమంటే పాడతారా? పొరపాటు. పాట పాడాలంటే జనం ఉండాలి, పాట పాడాలంటే సౌండ్ సిస్టమ్ ఉండాలి, పాట పాడాలంటే ప్యాడ్ ఉండాలి, పాట పాడాలంటే వీడియో కూడా ఉండాలి. ఈరోజు అట్లా అలవాటు అయిపోయింది పాటలు పాడేది. నువ్వు ఎవరి కోసం పాట పాడాలి? ఎవరి కోసం పాట పాడాలి? దేవుడి కోసం పాట పాడతావా? జనం కోసం పాట పాడతావా? దేవుని మహిమపరచడానికి నువ్వు పాట పాడతావా? జనం వచ్చినాక పాడతారే అంటే ఇది ఏంటంటే జనం కోసం నువ్వు పాడేది, జనం కోసం ప్రార్థన చేసేది, జనం కోసం ఆ వాక్యం చెప్పేది. నీ ద్వారాగా దేవుడికి మహిమ రావాలంటే జనం వచ్చినా రాకపోయినా, మైక్ సిస్టమ్ మంచిగున్నా లేకపోయినా, కీప్యాడ్ మంచిగున్నా లేకపోయినా, నువ్వు పాడవలసిన పాట నీ నోటుకుంటా నువ్వు పాడితే దేవుడు ఉంటాడు. చెప్పదు కదా ప్రియులారా, దేవుడు వింటాడు. ప్రియులారా, దేవుడు తెలియదా? మీకు ఒక్కసారి చెప్పారు ప్రియులారా, గొంతు లేని వారు, నాలుక లేని వారు, మూగి వారు చూడండి ఎంత బాధపడుతున్నారు. దేవుడు మనకి ఇచ్చాడు కదా, మనకి ఇచ్చినప్పుడు ఎందుకు నిర్లక్ష్యంగా వెనక ముందు అర్థం అడదు. దేవుడు నాకు పాటలు పాడే తల తెచ్చిందా? పాటే పాటలు ప్రార్థన చేసే అవకాశం వచ్చిందా? ప్రార్థన చేయటమే. ప్యాడు పెట్టే అవకాశం వచ్చిందా? ప్యాడు పెట్టడమే. భోజనం పెట్టే అవకాశం వచ్చిందా? భోజనం పెట్టడమే. ఇతరకులు ఇతరకులు అయ్యే అవకాశం వచ్చిందా? ఇతరకులు వేయటమే. ఏ పని చేసినా ఆ పని ద్వారాగా దేవుడికి మహిమ వస్తుంది. చెప్పండి పెడదాం ప్రియులారా. ఇది పాస్టర్ గారిది, పాస్టర్ గారు కాదు, ఇది మనందరిది. ఇది అందరు మనందరం కలిస్తేనే ఆ కార్యక్రమం అంత ఘనంగా జరిగించాం ప్రియులారా, అంత ఘనంగా జరిగించాం ప్రియులారా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మన దేవుడు చూస్తున్నవాడు.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యాలు,
మీరు పరిశుద్ధులకు ఉపచారము
మీరు పరిశుద్ధ ఉపచారం చేయట
ఇంకను ఉపచారం చేయించుచుండుట చేత
ఇంకా ఉపచారం చేత చేత
తన నామమును బట్టి చూపిన ప్రేమ
తన నామములో చూపించిన ప్రేమను బట్టి మర్చిపోటకు చెప్పండి కదా ప్రియులారా.
మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
పరిశుద్ధులకు ఉపచారం చేసే విషయంలో, పరిశుద్ధులకు పరిచయం చేసే విషయంలో మీరు చూపించిన ప్రేమ, మీరు చేసిన త్యాగము, మీరు పాట పాడినా, ప్రార్థన చేసినా, పరిచయం చేసినా, కానుకలు ఇచ్చినా, దశమానం ఇచ్చినా, ధనం ఇచ్చినా, ఏ పని చేసినా ఆ పనిని మర్చిపోటకు నేను అన్యాయస్తునే కాదు. మీరు ఏది చేసినా నేను మర్చిపోటకు అన్యాయస్తునే కాదు అని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. ఈరోజు మనం చేసిన ప్రతి పని కూడా మర్చిపోటకు దేవుడు అన్యాయస్తుడు కాదు ప్రియులారా. ఈరోజు ప్రియులారా, మనం ఉన్న కొద్ది కుటుంబాలైనా దేవుడు నామాన్ని మహిమకరంగా, గొప్పగా, ఘనంగా మన వైఎస్ఆర్ కాలంలో జరిగించిన ప్రియులారా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా.